హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ముందుగా అందరికీ అడ్వాన్స్డ్గా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ దీపావళికి సింపుల్గా చేసుకునే నాలుగు రకాల పిండి వంటలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోనైతే లైక్ చేసి చూడడానికి ట్రై చేయండి. ముందుగా
బూందీ లడ్డూని కరెక్ట్ కొలతలతో చేస్తే మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండిని బౌల్తో గానీ గ్లాస్తో గానీ కొలిచే తీసుకోండి. నేనైతే నాలుగు గ్లాసుల శనగపిండి వేసానండి. నాలుగు గ్లాసుల పిండికి నాలుగు గ్లాసుల పంచదార పడుతుంది. కొంచెం సోడా ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకొని మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా పిండిని కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత చిల్లుల గరిటెతో బూందీ వేసుకొని మరీ కరకరలాడేలా కాకుండా నార్మల్ గా ఫ్రై చేసుకోండి. అలా అని పచ్చిగా వెంటనే తీసేస్తే లడ్డు పచ్చి వాసన వస్తుందండి. ఫ్రై చేసుకున్న బూందీని మూడు భాగాలుగా చేసుకొని రెండు వంతులేమో అలా ఉంచండి. ఒక వంతు మాత్రము యాలకులు అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత నాలుగు గ్లాసులకి నాలుగు గ్లాసుల పంచదార చొప్పున పంచదార వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని పాకం పట్టుకోండి. పంచదార కరిగి కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం వచ్చిన తర్వాత బూందీని అలాగే మిక్సీ పట్టుకున్న బూందీని కూడా వేసుకొని కలుపుకొని కొంచెం నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని లడ్డు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు రెడీ అయినట్టే.
పాకంలో రెండు గ్లాసుల నీళ్లు, నాలుగు గ్లాసుల పంచదార వేసుకోవాలండి. వీడియోలో చెప్పడం మర్చిపోయాను, చూసి వేసుకోండి. మన తర్వాత రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం మురుకులండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం మురుకులు చేయడం కూడా చాలా తేలికండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని ఒక బౌల్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు గంటల వరకు నానబెట్టుకోండి. సగ్గుబియ్యము చిన్నవి అయితే డైరెక్ట్ గా గరిటెతో మెదిపి వేసుకోవచ్చండి. కొంచెం పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే మిక్సీ పట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ పక్కన పెట్టుకోండి.
బేషన్ లోకి బియ్యం పిండి వేసుకోండి. ఇదైతే పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. మామూలుగా పొడి బియ్యం పట్టించిన పిండి.
బియ్యం పిండిలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసి వేసుకోండి. ఇలా వేడి ఆయిల్ వేయడం వల్ల మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ వేసిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఒక స్పూను వాము, జీలకర్ర వేయించి పొడి చేసిన పొడి వేసుకోండి. ఒక స్పూను కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువే పడుతుందండి. తగినంత ఉప్పు కూడా వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ ను కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత
తగినన్ని నీళ్లు పోసుకొని పిండి ముద్దలా కలుపుకోండి. నీళ్లు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని మురుకుల గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేస్తే పిండి అంటుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత
మురుకుల గొట్టంలో పట్టేంత పిండి ముద్దను తీసుకొని దాంట్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత
ఒక గరిటె తీసుకొని కావాల్సిన సైజులో మురుకుల్ని చుట్టుకొని మీకు ఎన్ని వీలైతే అన్ని మురుకుల్ని వేసుకొని రెండు వైపులా మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ మురుకులు తెల్లగానే ఉంటాయండి, ఎర్రగా ఉండవు. తెల్లగా ఉన్నా చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి మురుకులు చూడ్డానికి కూడా చాలా తెల్లగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఒక్కొక్కటిలా గరిటె మీద తిప్పుకొని వేసుకోవాలంటే ఇష్టంగా ఉందనుకుంటే మీరు డైరెక్ట్ గా అలా మురుకుల గొట్టంతో ఆయిల్లోనే తిప్పుకోవచ్చండి. అలా చేసుకున్నా గానీ టేస్ట్ అయితే బాగుంటాయండి. ఎలా చేసుకున్నా ఒకే విధంగా ఉంటే మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇప్పుడు మన తర్వాత రెసిపీ వచ్చేసి బియ్యం పిండి జంతికలండి. ఇవి కూడా చేసుకోవడం చాలా తేలిక, పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే కేజీ బియ్యం పిండి కొలతకు చెప్తున్నానండి. మీరు ఎంత బియ్యం పిండి తీసుకుంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే పొడి బియ్యం పిండితోనేనండి, తడి బియ్యం పిండి కాదు. ముందుగా ఒక గిన్నెలోకి బియ్యం పిండి తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు వాము, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు, ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ కు తగ్గట్టుగా చూసి వేసుకోండి. అన్ని వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి వేడి నీళ్లు వాడుతున్నామండి. వేడి నీళ్లు వేస్తే మురుకులు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. వేడిగా కాకుండా మనం కలపడానికి వీలుగా చూసుకొని గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ వేడి చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్ గా పిండి ముద్దను కలిపి పక్కన పెట్టుకోండి.
తర్వాత జంతికల గొట్టం తీసుకొని
మనకి ఆయిల్ అప్లై చేయండి. ప్రతిసారి ఆయిల్ పెట్టాల్సిన అవసరం లేదండి, ఫస్ట్ ఒక్కసారి పెడితే సరిపోతుంది. తర్వాత చిన్న పిండి ముద్దను తీసుకొని
జంతికల గొట్టంలో సరిపోయేంత పెట్టుకొని జల్లిగంట మీద జంతికల్లాగా ఒత్తుకోండి.
ఈ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మీకు ఎన్ని వీలైతే రెండు వైపులా దోరగా ఫ్రై చేసుకోండి.
అన్ని జంతికల్ని వేసుకొని
అంతేనండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి
జంతికలు రెడీ అయినట్టే. నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఇప్పుడు మన తర్వాత రెసిపీ ఏంటో చూద్దామండి. ఇదే చివరి రెసిపీ అండి, అరిసెలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి.
అరిసెలండి.
కానీ కొంతమందికి మేము అరిసెలు చేస్తే కుదరవేమో అనిపిస్తుందండి, టెన్షన్ పడుతూ ఉంటారు అరిసెలు చేయాలంటే. కానీ నేను చెప్పినట్టు ఒకసారి చేసి చూడండి.
ఎన్ని
కేజీల అరిసెలైనా మీరు ఈజీగా చేసేస్తుంటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం రేషన్ బియ్యాన్ని తీసుకొని ముందు రోజే నానబెట్టుకోవాలండి. మరుసటి రోజు ఉదయం నానిన బియ్యాన్ని శుభ్రంగా కడిగి వడగట్టుకొని మిల్లుకైనా లేకపోతే కావాలంటే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. మూడు కేజీల బియ్యానికి రెండు కేజీల బెల్లం పడుతుందండి. అరిసెలకి బెల్లం తెచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని మంచి బెల్లం తెచ్చుకోవాలండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగి పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలండి. పాకం మీకు కరెక్ట్ గా వచ్చిందో ఎలా చెక్ చేసుకోవాలంటే ఒక ప్లేట్ లో నీళ్లు తీసుకొని అందులోకి పాకాన్ని వేసుకొని చూసుకోవాలండి. మీరు చేతితో ఉండ చేస్తే ప్లేట్ కంటకుండా గట్టి ఉండలాగా రావాలి. అప్పుడే మీకు అరిసెల పాకం కరెక్ట్ గా వచ్చినట్టు. పాకం వచ్చిన తర్వాత యాలకుల పొడి, నెయ్యి వేసుకొని అలాగే ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ తర్వాత వెంటనే దించేసి పిండి వేసుకోవాలండి. పాకాన్ని కిందికి దించిన తర్వాతనే పిండి వేసుకోవాలండి. స్టవ్ మీద ఉంచి అలానే వేసుకోకూడదు. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండలేని లేకుండా ఆపకుండా బాగా కలపాలండి. పిండి మొత్తం వేసిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన పిండి అనేది ఆరిపోకుండా అరిసెలు చేయడం అయిపోయేంత వరకు కూడా పిండి గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. ఈ నూనెతోటే మనం అరిసెలు ఒత్తుకోవచ్చు, మళ్ళీ ఎక్స్ట్రా నూనె ఏం పట్టదండి. పిండి గిన్నె మీద మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా వేరే ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా అరిసెలు ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఒత్తుకున్న అరిసెల్ని రెండు రెండుగా వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత గరిటెలోకి తీసుకొని వేరే గరిటె పెట్టి ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేయండి. ఇలాగే అన్ని అరిసెలు చేసుకున్న తర్వాత ఒక చాపలో కానీ లేదంటే ఒక కవర్ మీద కానీ లేదంటే వరిగడ్డి మీద కూడా ఆరబెట్టుకోవచ్చండి. అన్ని అరిసెలు చల్లారేంత వరకు ఆరబెట్టుకున్న తర్వాతనే డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఒక్కసారి ఇలా అరిసెలు మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన ఈ నాలుగు పిండి వంటల్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు పిండి వంటల్లో ఏ పిండి వంటలు ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching అండి.